ఆ తల్లిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి రోజు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని అలాగే పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందాలని ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు తప్పకుండా వినవలసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి కథల గురించి తెలుసుకొని వారి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ కార్తీక పౌర్ణమి నాడు దేవాలయంలో అంటే విష్ణు ఆలయంలో కానీ శివాలయంలో కానీ తెలిసి దీపం వెలిగించినా తెలియక దీపం వెలిగించినా కానీ ఏ విధమైనటువంటి ఫలితం కలుగుతుందో కార్తీక పౌర్ణమి గురించి ఒక చక్కని కథను సాక్షాత్తు వశిష్ఠ మహాముని జనక మహారాజుకు వివరిస్తాడు. చూడు రాజా, కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు హరినామ సంకీర్తనలు చేయుట వినుట, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణాన్ని చదువుట లేదంటే వినుట ఎంతో పుణ్యప్రదం. ఒకవేళ ఈ రోజున సాయంత్రం దేవతా దర్శనం చేయలేని వారు కాలసూత్రం అనేటటువంటి నరకంలో పడి కొట్టుమిట్టాడుతారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యం కలుగుతుంది. అలాగే ఈ యొక్క కార్తీక పౌర్ణమి నాడు కూడా అదే విధమైనటువంటి పుణ్యం కలుగుతుంది. ఈ మాసంలో కనీసం ఇప్పటి వరకు ఎలాంటి పూజలు చేయలేని వారు, ధూపదీప నైవేద్యాలు కూడా కనీసం సమర్పించలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి నాడు కానీ చతుర్దశి కానీ కనీసం ఈ కార్తీక పౌర్ణమి రోజులందైనా నిష్ఠతో పూజ చేసి ఆవు నేతితో దీపాన్ని వెలిగించాలి. కనీసం ఈ రోజున ఆవు పాలు పితికినంతసేపు మాత్రం చేతనైనా దీపం ఉంచిన ఎడల మరు జన్మలో మంచి జన్మ పొందుతారు. ఇతరులు ఉంచినటువంటి దీపాన్ని ఎగదోసి వృద్ధి చేసిన ఎడల లేదంటే ఆరిపోయినటువంటి దీపాన్ని తిరిగి మరలా వెలిగించిన వారైనా సరే సమస్త పాపాల నుండి బయటపడతారు. అందుకు ఒక కథ ఉంది. దాని గురించి వినమంటూ వశిష్ఠుల వారు ఒక చక్కని కథ గురించి వివరిస్తారు. పూర్వం సరస్వతీ నదీ తీరమున శిథిలమై ఉన్నటువంటి ఒక దేవాలయం ఉండేది. అక్కడ కర్మనిష్ఠుడు అనేటటువంటి ఒక దయార్థ హృదయుడైనటువంటి ఒక యోగి పుంగవుడు ఆ యొక్క దేవాలయం వద్దకు వచ్చి కార్తీక మాసం అంతా కూడా అక్కడే గడిపి పురాణ పఠనం చేస్తూ చక్కగా ఆ పాడుబడి ఉన్నటువంటి దేవాలయాన్ని శుభ్రంగా ఊడ్చి నీటితో కడిగి బొట్లు పెట్టి పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తిడి వేసి 12 దీపాలు ఉంచి స్వామివారిని పూజిస్తూ నిష్ఠతో పురాణం చదువుకుంటూ ఉండేవాడు. ఈ విధంగా కార్తీక మాసం ప్రారంభం నుండి ప్రతిరోజు కూడా అదే విధంగా చేస్తూ ఉండేవాడు. ఒక రోజున కార్తీక పౌర్ణమి నాడు ఒక మూషికము ఆ యొక్క దేవాలయంలోకి ప్రవేశించి నలుమూలలు వెతికి తినడానికి దానికి ఏమీ కూడా దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్నటువంటి ఒక ఒత్తిని చూసి అదేమైనా తినేదేమోనని చెప్పి అనుకొని దానిని నోట కరుచుకొని పక్కన ఉన్నటువంటి ఒక దీపం వద్ద ఆగుతుంది. ఆ విధంగా ఆ యొక్క మూషికం నోట కరిచి ఉన్నటువంటి ఆ ఒత్తి చివరకు అగ్ని అంటుకుని ఆరిపోయినటువంటి ఆ ఒత్తి కూడా వెలిగి వెలుతురు వస్తుంది. అది కార్తీక మాసం అవడం వలన, అందులోనూ విశేషించి కార్తీక పౌర్ణమి అవడం వలన శివాలయంలో ఆరిపోయినటువంటి ఒత్తి ఈ ఎలుక వలన వెలుగడం వలన దాని పాపాలన్నీ కూడా హరించుకుపోయి అది గొప్ప పుణ్యం పొందింది. వెంటనే దాని రూపం మారిపోయి అది మానవ రూపంలో నిలబడింది. ఇక ధ్యాన నిష్టలో ఉన్నటువంటి ఆ యోగి పుంగవుడు తన కళ్ళు తెరిచి చూడగా పక్కనే ఉన్నటువంటి మానవుడు నిలబడి ఉండడం గమనించి, పోయి అసలు నీవెవరు, ఎందుకిలా నా ముందు నిలబడి ఉన్నావు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ మానవుడు, ఆర్యా, నేను ఒక మూషికాన్ని. రాత్రి నేను ఆహారం కోసం వెతుక్కుంటూ ఈ దేవాలయంలోకి ప్రవేశించి ఇక్కడ నాకు ఏమీ దొరకనందున నెయ్యి వాసనలతో ఉన్నటువంటి ఆరిపోయినటువంటి ఒక వత్తిని అదేదో తినేటటువంటి పదార్థం అని చెప్పి భావించి దానిని నోట కరుచుకొని పక్కన ఉన్నటువంటి దీపం చెంత నిలబడి ఉన్నాను. అలా నిలబడి ఉండగా నా అదృష్టం కొద్దీ ఆ ఒత్తి వెలగడం వలన నేను చేసినటువంటి పాపాలన్నీ కూడా పోయినందువలన కాబోలు వెంటనే నా పూర్వజన్మ నేను ఎత్తాను. కాబట్టి ఓ మహానుభావ, నేను అసలు ఎందుకు ఈ మూషిక జన్మ ఎత్తవలసి వచ్చిందో, దానికి కలిగినటువంటి కారణం ఏమిటో మీకు తెలిస్తే చెప్పండి అంటూ ఆ యొక్క మానవుడు కోరుకుంటాడు. అప్పుడు ఆ యొక్క యోగీశ్వరుడు ఎంతో ఆశ్చర్యపడి తన యొక్క దివ్య దృష్టితో సర్వము కూడా తెలుసుకొని, ఓయి, కిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు, నిన్ను బాహ్లీకుడు అనేటటువంటి పేరుతో పిలిచేవారు. నీవు జైన మత వంశానికి చెందినవాడు. నీ కుటుంబాన్ని పోషించేందుకై వ్యవసాయం చేసుకుంటూ ధనాశాపరుడవై దైవ పూజలు నిత్యకర్మలు మర్చిపోయి నీచుల సహవాసం వలన నిషిద్ధాన్నం తింటూ మంచివారిని యోగ్యులను నిందిస్తూ పరుల చెంత స్వార్థ చింత కలవాడువై ఆడపిల్లలను అమ్మేటటువంటి వృత్తి చేస్తూ దానివలన సంపాదించినటువంటి ధనాన్ని కూడబెడుతూ సమస్త తినుబండారాలను కడు చౌకగా కొనుక్కొని తిరిగి మరలా వాటిని ఎక్కువ ధరకు అమ్ముకుంటూ అలా సంపాదించినటువంటి ధనంతో నీవు అనుభవించకుండా ఇతరులకు ఇవ్వకుండా ఆ ధనాన్ని భూస్థాపితం చేసి పిసినారివై జీవించేవాడివి. అలా తరువాత మరణించిన తర్వాత ఎలుక జన్మ ఎత్తి వెనుకటి జన్మ పాపాన్ని అనుభవిస్తూ ఉన్నావు. నేడు భగవంతుడి దగ్గర ఆరిపోయినటువంటి దీపాన్ని వెలిగించినందువలన, అందులోనూ ఈరోజు విశేషమైనటువంటి కార్తీక పౌర్ణమి కావడం వలన నీవు నీ పుణ్యాన్ని మూటకట్టుకున్నావు. దానివలన నీకు మరలా తిరిగి పూర్వజన్మ ప్రాప్తించింది. కాబట్టి నీవు ఇంకేమీ కూడా ఆలోచించకుండా నీ గ్రామానికి వెళ్ళి ఎక్కడైతే నీ యొక్క పెరటి యందు నువ్వు పాతి పెట్టావో ఆ ధనాన్ని అంతా కూడా